ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఇవ్వండి. నరేంద్ర, ఒక్క నిమిషం. వచ్చారు వచ్చారు.
అలాగే అలాగే.
రాజీవ్ రెడ్డి పైకి రమ్మ.
రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడ్డ మైనుద్దీన్ గారు, జాకిర్ హుస్సేన్ గారు, జాఫర్ గారు, షేక్ నిజాం గారు, పి లక్ష్మణ్ గారు, పిల్లి చంద్రశేఖర్ గారు, షేక్ రవతుల్లా గారు, షబానా గారు, సౌదిక్ వలి గారు, అల్తాఫ్ గారు, బాగి ఓబులపల్లి గారు, వలీబాషా గారు, కాయగూర్ల హనుమాన్ గారు, నిత్య భారతి గారు, ఎండి నాగభూషణం గారు, నగేష్ గారు, హరిభూషణ్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు అనంతపూర్ అర్బన్ వచ్చారు. వీళ్ళందరినీ కూడా వేదిక మీద వచ్చి కండువా వేసుకోవాల్సి కోరుతా ఉన్నాను. ఇంతమంది రాకండి ఇక్కడ నుంచి, స్టేజ్ వీక్గా ఉంది, ఒకేసారి అంతమంది రావద్దండి దయచేసి. అక్కడ ఆపబా తమ్ముడు, అక్కడ ఆపు, వర్మ అక్కడ ఆపు. అసలు రూట్ కాదు, అది రూటే కాదు.
మనోడికి వస్తాయి ఫోటోలు, వస్తాయి మైలేటర్ ఫోటోలు వస్తాయి నీకెందుకు. ఓకే.
కొంచెం డిసిప్లిన్గా ఒకరి తర్వాత ఒకరు రండి ప్లీజ్. ఊగింది స్టేజ్, ఊగింది, ఆగండి కొద్దిగండి, కొద్దిగా కొద్దిగండి, కొద్దిగా స్టేజ్ ఊగుతుంది. దిగు తమ్ముడు, కొద్దిగా ఆగండి, ఊగుతుంది, పడితే మన కాళ్ళు ఇరుగుతాయి. పిలుస్తాం, అందరిని పిలుస్తాం. దయవుంచి పంపించేయండి. ఇక్కడ స్టేక్ కిందకి వెళ్ళింది, వచ్చింది.
హలో, కొంచెం స్పీడ్గా తీసుకోవాలబ్బా, ఫోటోగ్రాఫర్స్ లేట్ చేయకండి. నరేంద్ర స్పీడ్గా వెళ్ళాలి. దయచేసి తొందరగా చెయ్యాలి, సార్కి వేరే ప్రోగ్రాం కూడా ఉంది. అక్కడ ఆపేమ్మా తమ్ముడు, అక్కడ ఆపే, ఎవరు రాని మాకు, అక్కడ ఆపే.
నరేంద్ర గారు ప్లీజ్ ఫాస్ట్ చేయండి బా. పడతా ఉన్నారు మెల్లగా చెప్తుంటే స్పీకర్ అది. తర్వాత ఆపేశారండి మీ గొడవకు ఆపేశారు. ఆపేశారు.
ఆపలేదు, పట్టేస్తారు సార్, పట్టేస్తారు కుమార్ సార్.
అరే ఏందా నువ్వు, ఏందా నీకు కూడా వచ్చి ఏందా నువ్వు ఎవరా? నువ్వు ఏ ఊరు? ఏ ఊరు నీది? ఏ ఊరు? విజయవాడ. ఇక్కడ ఏంది, నీకేం పని? ఏ ప్రోగ్రాంలో దిగు, చెప్తా అర్థం, దిగు, దిప్పు. తిరుగుతుంది, తిరిగింది, దిగురా. దిప్పే, దిప్పే, స్టేజ్ తిరిగింది, దిగు. ఇక్కడ ఒక స్టేజ్ బల్ల ఇరిగిపోయింది, దయచేసి తోసుకోమాకండి, దిగండి వెనక్కి ప్లీజ్ ప్లీజ్.
వెనక్కి జరగండి,
ఒక డ్యామేజ్ అవుతుంది ఎవరో ఒకరికి, దిగండి ప్లీజ్.
వెనక పడిపోతారు, పడిపోతారు.
సార్ స్పీచ్ తర్వాత కలుద్దురు మళ్ళా, సార్ స్పీచ్ తర్వాత కలుద్దురు మళ్ళా.
మళ్ళీ వద్దులేండి సార్ పిలిచిన తర్వాత.
తమ్ముడు సార్ స్పీచ్ కలుద్దురు.
అయిపోయింది, ముగ్గురు వచ్చాం.
దయచేసి ఆగండి, స్టేజ్ కుంగిపోయింది కాబట్టి అంతా అయిన తర్వాత సారు స్పీచ్ ఇచ్చిన తర్వాత అందరూ కలిసి ఫోటో దిగొచ్చు.